తెలుగు సినిమా అంటే మెగా కుటుంబం, మెగా కుటుంబం అంటే తెలుగు సినిమా అనేలా మారిపోయింది. ఇక్కడ మెగా అంటే ఒక్క చిరంజీవి వారసులే కాదు, అల్లు కుటుంబం కూడా కలిసే ఉంటుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో అల్లు కుటుంబాన్ని కూడా మెగా ఫ్యామిలీగానే భావిస్తారు. అర డజన్కు పైగా హీరోలు, మూల స్తంభం లాంటి megastar Chiranjeevi, legendary producer Allu Aravind. ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు సినిమా ఇండస్ట్రీస్ అంటే వీరిదే. చిన్న చిత్రమైన పెద్ద సినిమా అయినా వీరి ఆశీస్సులు ఉండాల్సిందే. చిన్న నటుడైనా బడా హీరో అయినా వీరిని ప్రసన్నం చేసుకోవాల్సిందే. ఇదంతా బాగానే ఉంది, కానీ మెగా కుటుంబంలో పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ ఇక వివాదాల దారి అన్నట్టుగా మారిపోయింది. తాజాగా అల్లు అర్జున్ ఉదంతంలో వీరిద్దరి వ్యవహార శైలిపై ప్రత్యేక చర్చకు తెరలేపింది. వాస్తవానికి మెగాస్టార్ చిరంజీవి అంటే సౌమ్యుడు, ఎవరిని పల్లెత్తు మాట కూడా అనరు, వివాదాలకు అందనంత దూరంలో ఉంటారు, మంచి వ్యక్తి కూడా. ఇక క్లిష్ట సమయాల్లో కూడా తనదైన శైలిలో నొప్పింపక తానొప్పక అన్న రీతిలో ప్రసంగించడంలో ఆయనకు ఆయనే సాటి. దీనికి రుజువులుగా ఎన్నో సభలు ఆయన వ్యవహరించిన తీరు ప్రసంగాలుంటాయి. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు, తొలి నుంచి వివాదాల దారుల్లోనే నడుస్తున్నారు. తాను ఊగిపోతూ ఎదుటి వారిని ఎంత మాట్లాడడానికైనా వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఆయన మాట్లాడే భాష కూడా పౌరుషంగానే ఉంటుంది. రాజకీయ సభలే కాకుండా ఆఖరికి సినిమా వేడుకల్లో సైతం పవన్ వివాదాస్పద వ్యాఖ్యలతో పెద్ద చర్చకు తెరలేపిన సందర్భాలు ఉన్నాయి. గతంలో రిపబ్లిక్ సినిమా ప్రమోషన్స్ వేడుకల్లో ఆయన చేసిన కాస్త ఘాటైన వ్యాఖ్యలతో సినిమా ఇండస్ట్రీ యావత్ తలపట్టుకుంది. ఇక నాటి ఏపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఆఖరికి అప్పట్లో ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం అమరావతికి వచ్చి నాటి సీఎం జగన్ ను కలిసి సర్ది చెప్పుకునే దాకా వచ్చింది. ఇక ఈ ఫ్యామిలీ సభ్యుడైన అల్లు అర్జున్ ని కూడా ఆది నుంచి పవన్ కళ్యాణ్ తీరే అత్యంత ప్రతిభావంతుడైన నటుడైనప్పటికీ ఒదిగి ఉండడం తెలియని వ్యక్తిగా ముద్ర వేసుకున్నారు. సినిమా వేడుకల్లో మాట్లాడే క్రమంలో తన బాడీ లాంగ్వేజ్ ఇబ్బందికరంగానే ఉంటుందన్నది ఆయన అభిమానులు కూడా చెప్తుంటారు. ఇక గత ఎన్నికల్లో కుటుంబం మొత్తంగా ఒకవైపు ఉంటే తాను మాత్రం వైసీపీ అభ్యర్థికి వెన్నుదన్నుగా నిలవడం మెగా ఫ్యామిలీలో వివాదాలకు కేంద్ర బిందువైంది. అంతటితో ఆగకుండా మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా వేడుకల్లో నాకు నచ్చితే ఎక్కడికైనా వెళ్తా అంటూ ఆ వివాదానికి మరింత ఆజ్యం పోస్తారు. ఇక తాజాగా పుష్ప టూ అఖండ విజయం సాధించడంతో ఆ విజయోత్సవ వేడుకలో తెలంగాణ ముఖ్యమంత్రి పేరు సంబోధించే సమయంలో ఆయన వ్యవహరించిన శైలి కూడా కాస్త ఇబ్బందికరంగా మారిందన్నది కాదనలేని సత్యం. అదే సమయంలో సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన చినికి చినికి గాలివానకు దారితీసింది. ఆఖరికి ఏపీ మాదిరిగానే తెలంగాణ ముఖ్యమంత్రి కూడా తెలుగు ఇండస్ట్రీ ప్రముఖులంతా కలిసి ప్రసన్నం చేసుకునే వరకు వెళ్ళింది. రెండు సందర్భాల్లోనూ తెలుగు సినిమాకు మోయలేని భారమైంది. ఇద్దరే అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నాడు ఏపీ సీఎం కూడా బెనిఫిట్ షోలను రద్దు చేస్తానని హెచ్చరించారు. నేడు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఇదే స్లోగన్ అందుకున్నారు. నాడైనా నేడైనా కోటలు విడిచి రాజులు వచ్చినట్లుగా సినీ ప్రముఖులంతా కట్టకట్టుకుని సీఎంల దగ్గరకు వచ్చేలా చేసింది మాత్రం ఈ ఇద్దరే.